Sai Bharati కథా మంజుషానికి స్వాగతం అండి. అందరికీ నమస్కారం. మంచి మంచి కథలకై మరియు జోకులకై తప్పక నా ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేస్తారని భావిస్తూ ఇవాల్టి జోకులు. పాపారావుకి విపరీతంగా దగ్గు వస్తోందని డాక్టర్ వద్దకు వెళ్ళాడు. డాక్టర్ గారు పరీక్ష చేసి, మీరు ఆల్కహాల్ తీసుకుంటారా అన్నాడు. రెగ్యులర్గా తీసుకుంటాను సార్ అన్నాడు పత్తి విత్తనంలాగా. మీకున్న బ్యాడ్ హ్యాబిట్ ఫస్ట్ మానేయండి, లేకపోతే ఇబ్బంది పడాల్సి వస్తుంది అన్నాడు. ఈ అతి పాపారావు గాడేమో, అలాగే మానేస్తాను కానీ ద్రాక్ష పండ్లు, బెల్లం, డ్రై ఫ్రూట్స్ తినచ్చా అన్నాడు. ఓ తినచ్చు అన్నాడు డాక్టరు. మరి నీళ్ళో అన్నాడు. నీళ్ళకేమైంది, శుభ్రంగా రోజుకి 3 లీటర్ల పైగా నీరు తాగడం చాలా మంచిదన్నాడు డాక్టరు. మరి వాటన్నింటినీ విడివిడిగా తిని తాగితే రాని సమస్య అన్నీ కలిపి చేసిన మద్యం తాగితే ఏమవుతుంది డాక్టర్ అన్నాడు. ఓ అవునా, ఎత్తైన భవనం నుంచి నీ పైన మట్టి వేశాననుకో, నీరు వేశాననుకో, నీకేమైనా దెబ్బ తగులుతుందా అన్నాడు డాక్టర్. అసలేమీ కాదు అన్నాడు సంతోషంగా. మరి అదే మట్టి నీరు కలిపిన ఇటుక వేస్తే అన్నాడు వ్యంగ్యంగా. అర్థమైంది డాక్టర్, ఇప్పుడే మందు మానేస్తాను అన్నాడు. ఇంత చెబితే గానీ అర్థం కాలేదు ఆ తిక్క సన్నాసిగాడికి.